ముందుగా నెల్లూరు సిటీ ప్రజలందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే నెల్లూరు సిటీలో ఈరోజు డెబ్బై రెండు వేల ఆరు వందల మెజారిటీతో ఈరోజు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నందుకు వారందరికీ మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వారు ఏదైతే ఇంత నమ్మకం నా మీద పెట్టుకొని ఇంత మెజారిటీ ఇచ్చినందుకు ఖచ్చితంగా వారి యొక్క ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో ప్రతి ప్రజా సమస్య సాల్వ్ అయ్యేటట్టుగా అన్ని విధాలా కృషి చేస్తానని నెల్లూరు ప్రజలకి మరొకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత ఘన విజయాన్ని సాధించడానికి అనేక మంది కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు పనిచేయటం జరిగింది. ఇందులో తెలుగుదేశంలో నెల్లూరులో ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. ప్రతి డివిజన్కి ఒక ప్రెసిడెంటు, ఒక వైస్ ప్రెసిడెంటు, ఒక జనరల్ సెక్రటరీ, ఒక ఇన్ఛార్జ్ నలుగురు ఉంటారు. వాళ్ళతోటే రెండు వందల నలభై ఐదు బూతులు ఉన్నాయి. ప్రతి బూత్కి ఒక బూత్ కన్వీనరు, ఒక బిఎల్ఏ ఇద్దరు ఉంటారు. అదేవిధంగా మహిళా టీం అని, ఎన్ టీమ్ అని, యూత్ టీమ్ అని, ఈ విధంగా ఇన్ఫ్లుయెన్సెస్ అని అనేకమైన కార్యకర్త దాదాపుగా నాలుగు వేల మంది కార్యకర్తలు ఈరోజు ఎలక్షన్ పనిచేశారు. ఒకరిద్దరు కాదు, నాలుగు వేల మంది కార్యకర్తలు ఒక డిసిప్లైన్, ఎంతో డిసిప్లైన్గా చేశారు. ఆ డిసిప్లైన్కి చిన్న ఉదాహరణ ఏంటంటే, ఒక మీటింగ్ ఉంది లేదా ఒక ర్యాలీ ఉంది అని ఒక టెలికా టెలిఫోన్ కాల్లో కాన్ఫరెన్స్లో చెప్తే దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల మంది వస్తున్నారు. జస్ట్ ఒక కాల్ అంతే. అది కూడా ఒక నాలుగు గంటల ముందు చెప్పినా కానీ వస్తున్నారు. అలా ఈరోజు నెల్లూరులో కార్యకర్తలు ఎంతో క్రమశిక్షణతో ఎంతో క్రమశిక్షణతో పనిచేశారు. వాళ్ళందరూ నా మీద నమ్మకంతో నా మీద నమ్మకంతో ఖచ్చితంగా నారాయణ సార్ గెలిస్తే తెలుగుదేశం కార్యకర్తలను ఆదుకుంటాడనే నమ్మకంతో చేశారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కొంత ఆదుకుంటుంది. అదేవిధంగా రేపు ప్రభుత్వం వస్తే వాళ్ళ ఇబ్బందులు ఏదైతే ఉంటాయో ప్రభుత్వం చేయగలిగిన చేస్తుంది. అన్నీ కొన్ని చేయలేవు, కొన్ని లీగల్గా కుదరవు. లీగల్గా చట్టంగా ఏదైతే చేయగలమో అది చేస్తుంది. అవి కాకుండా ఒక్కొక్కసారి ఎమర్జెన్సీ ఇష్యూస్ వస్తుంటాయి. అటువంటప్పుడు కొంత ఆదుకోవాలనే ఉద్దేశంతో హెల్త్ కావచ్చు, పిల్లల చదువు కావచ్చు, ఏదైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు కావచ్చు, వీటికి సంబంధించి ఎవరైతే కార్యకర్తలు వర్క్ చేశారో వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కొంత ఆదుకుంటాం అనే ఉద్దేశంతో మా యొక్క కుమార్తెల్ని, అల్లుణ్ణి, మా మిసెస్ని, మా బ్రదర్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కలిసి ఒక టెన్ క్రోర్స్ పర్ ఇయర్ ఈ యొక్క కార్యకర్తల కోసంగా ఒక నిధిని పెడతాం, వాళ్ళని చేయమని చెప్పాను. వాళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు.
దాని మధ్య యాక్చువల్గా ఆలి అనే ఒక కార్యకర్త నలభై రెండవ డివిజన్ వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయితే ఒక ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాము. ఈరోజు మరొక ముగ్గురు కార్యకర్తలు, ఖాదర్ భాష, వీరికి హెల్త్ ప్రాబ్లం వచ్చింది, సర్జరీ జరగాలి. అది నెల్లూరులో ఎక్కడా చేయరు, అది చెన్నైలో కొన్ని హాస్పిటల్లో చేస్తారు.
Heart surgery.
దానికి హార్ట్ సర్జరీ, దానికి దాదాపు పదిహేడు లక్షల వరకు వాళ్ళు అవుతుందని చెప్పారు. దానికి కానీ ఈరోజు ఒక పది లక్షల రూపాయల చెక్ని పది పది లక్షల రూపాయలు చెక్ని వాళ్ళకి ఇవ్వటం జరిగింది.
తీసి చూపి చూపి
పట్టుకోండి పట్టుకోండి ఒక పది లక్షల రూపాయల చెక్ని వారికి యాక్చువల్గా అంటే వారికి అయ్యే పదిహేడు లక్షలు ఈ ఫండ్ నుంచి పది లక్షల చెక్ని వాళ్ళు ఇవ్వటం జరిగింది. వారు త్వరగా సర్జరీ చేసుకొని కోలుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా
అలీ
మరొక కార్యకర్త సింధుట్రా కమ్
కాళేశం
కాళేశ, ఈయన కూడా నలభై రెండవ డివిజన్లో కార్యకర్త. వాళ్ళ అమ్మాయికి రేపు పదహారవ తేదీ మ్యారేజ్ పెట్టుకున్నారు. వారు కూడా యాక్చువల్గా ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందుల్లో ఉన్నానన్నారు. పెళ్ళికి కానీ ఒక ఐదు లక్షల రూపాయలు చెక్కుని యాక్చువల్గా ఈరోజు ఇస్తున్నాం. కాళేశ, thank you. Puneeth. అదేవిధంగా మరొక కార్యకర్త పేరుంది మదన్ మదన్ అని యాక్చువల్గా యూత్లో ఉన్నారు. యూత్లో ఈ మధ్య రీసెంట్గా వచ్చారు. అతనికి హెల్త్ చాలా కాలం నుంచి బాగాలేదు. అతనికి లివర్ ప్రాబ్లం, లివర్ అంటే కిడ్నీ అండ్ లివర్, ఈ మధ్య చనిపోయారు. వాళ్ళ మిస్సెస్కి ఒక యాభై వేల రూపాయలు డిపాజిట్ చేస్తున్నాం. Thank you. ఇది ఇందాక మా మా మిస్సెస్ చెప్పినట్టుగా, మిస్సెస్ పాప చెప్పినట్టుగా, నేను ఎలక్షన్కి ముందు చెప్పలేదు, రిజల్ట్స్ వచ్చిన తర్వాత చెప్పలేదు. I think Aziz చెప్పినట్టున్నాడు మేడం.
మేడమే.
కాబట్టి ఎలక్షన్ అవుతానే యాక్చువల్గా నేను చెప్పడం జరిగింది. అంతకుముందే నా మనసులో ఉండింది. అయితే ఎలక్షన్ అయిన వెంటనే నేను చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగానే యాక్చువల్గా సహాయం చేయడం జరిగింది. ప్రతి కార్యకర్త ఎవరైతే కష్టపడి పనిచేశారో వాళ్ళ తల్లిదండ్రులైనా, వాళ్ళ పిల్లలకైనా, వాళ్ళకైనా వారి యొక్క ఏదైనా ఇబ్బంది వస్తే ఇలాంటి చదువు కావచ్చు, హెల్త్ కావచ్చు, లేదా ఇంకేదైనా వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలు, పెళ్ళి కానీ ఇంకో ఫంక్షన్ ఉంటే వాటికి కొంత సపోర్ట్ చేయటం జరుగుతుంది.
ఈ విధంగా ఒక ట్రస్ట్ని పెట్టి ఆ ట్రస్ట్ ద్వారా ఇది ఇవ్వటం జరుగుతుంది. మరొకసారి ఇంత ఘన విజయాన్ని, ఇది ఒక పెద్ద ఘన విజయం. ఎందుకంటే నెల్లూరులో తెలుగుదేశం గెలిచి ముప్పై సంవత్సరాలైంది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను తక్కువ మార్జిన్తో ఓడిపోవడం జరిగింది. తర్వాత మెజారిటీ కూడా బహుశా ఇంతవరకు నాకు తెలిసి నెల్లూరు చరిత్రలో ఎప్పుడూ ఇంత మెజారిటీ డెబ్బై రెండు వేల ఆరు వందల నలభై తొమ్మిది ఓట్లు మెజారిటీ ఏ కాన్స్టిట్యున్సీకి వచ్చినట్లేదు, అంత మెజారిటీ ఇచ్చారు. ఇచ్చినందుకు నెల్లూరు ప్రజలందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. Thank you.